అండి, జాబ్ వస్తుందని ఎంత పడితే అంత డబ్బులు ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేయడానికి రెడీ అయిపోతున్నారా? అయితే ఒక్కసారి వీడియో చూడండి. డబ్బుకి మన తన అని భేదాలు ఏమీ ఉండవు. జాబ్ వస్తుందని ఎంతో ఆశతో మనం ఎదురు చూస్తే జాబ్ ఖచ్చితంగా ఇప్పిస్తాం, ఇంత కట్టండి అంత కట్టండి అనేసి వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటున్నారు. ఒక 6-7 సంవత్సరాల క్రితం అయితే మా అన్నయ్య గవర్నమెంట్ జాబ్ వస్తుందని ఎంతో ఆశతో ఇంకొకరికి అయితే ₹1,00,000 వరకు డబ్బులు ఇచ్చాడు. నెల లోపల ఎలా అయినా వచ్చేస్తుంది అన్న జాబు నెల కాస్త నెలలుగా మారాయి, నెలలు కాస్త సంవత్సరాలుగా మారాయి. కానీ ఇప్పటి వరకు ఆ జాబ్ వచ్చిందే లేదు. మళ్ళీ ఇంత చేసింది తెలియని వాళ్ళ అంటే కొంచెం రిలేటివ్స్ లేండి. ఇంకా జాబ్ ఎలాగా వచ్చేది లేదనేసి డబ్బులు తీసుకుందామంటే ఆ డబ్బులు వసూలు చేసుకోవడానికి మా దళ ప్రాణం తోకొచ్చింది. ఇక్కడ మీరు ఒకటి గమనించండి, తెలిసిన వాళ్ళే ఇలా చేస్తున్నారంటే ఎవరో తెలియలేని వాళ్ళకి ఎంత పడితే అంత డబ్బులు అస్సలు ఇవ్వనే ఇవ్వద్దు. ముఖ్యంగా ఇవన్నీ షేర్ చేయడానికి గల కారణం ఏంటంటే మాలాగా ఇంకెవ్వరు కూడా మోసపోకూడదన్న ఉద్దేశంతోనే. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎంత తెలిసినా సరే మళ్ళీ మళ్ళీ తప్పుడు అడుగులు వేస్తూనే ఉంటాము. ఎంత తెలిసిన దాన్ని మరొకసారి పప్పులో కాలేసాను. అదేంటో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.